Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలన్నీ 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹150 to ₹250 second quality Vaddipalli. ఇక 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹250 to ₹350 first quality Vaddipalli 15 kg box. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ మాత్రమే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 to Vaddipalli top rate. ఇక నెక్స్ట్ చింతామణి. ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ₹150 to ₹250 second quality Chintamani. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే చింతామణిలో 250 రూపాయల నుంచి 360 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. ₹250 to ₹360 first quality Chintamani. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 360 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.